వృశ్చిక రాశి వారికి ఆరోగ్య విషయాలలో మార్పులు ఏర్పడతాయి. అశ్రద్ధ, నిర్లక్ష్యం, దీని తాలూకు ఇబ్బందికరమైనటువంటి పరిణామాలు మీరు మొయ్యవలసి వస్తుంది. యాంగ్జైటీ మరింత పెరిగే విధంగా పరిస్థితుల్లో మార్పులు ఏర్పడతాయి. వాస్తవంగా అవి యథార్థంగా అవన్నీ అలా ఉన్నవే. చెట్టుకొకళ్ళు పుట్టకొకళ్ళలాగా కుటుంబం అంతా కూడా చెల్లా చెదరవటం, రకరకాలైనటువంటి ఆలోచనలు, వాళ్ళ వాళ్ళ ప్రవర్తనలలో మార్పులు, ఇవన్నీ కూడా మనకి చికాకు కలిగించేవే, టెన్షన్ పెంచేవే. కానీ ఇందులో మనం టెన్షన్ పడటం ద్వారా ఏ ప్రయోజనం లేదు. ఇది మీరు గ్రహిస్తే బాగుంటుంది. సమస్య వెనకాల మీరు పడద్దు, పరిష్కారం వెనకాల మాత్రమే మీరు పడండి. ఇది గ్రహించండి. టెన్షన్ ఎవరు పెడుతున్నారో వాళ్ళను మార్చే విధంగా మీ ఆలోచనలు, మీ ప్రణాళికలు ఉంటే ఈ సమస్యల వలయంలో నుంచి చాలా తేలిగ్గా మీరు బయటపడగలుగుతారు. వాళ్ళతో పాటు మీరు కూడా ఘర్షణలకు దిగితే మాత్రం ఏ ప్రయోజనం ఉండదు. ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. వేరే ఊరిలో పెట్టుబడులు పెట్టాలి, స్థిరాస్తులు కొనుగోలు చేయాలి అన్న ఆలోచనలు అనుకూలంగా ఉంటాయి. స్నేహితులని, సన్నిహితులని చేరదీసి కొద్దిపాటి ముఖ్యమైనటువంటి సమాచారాన్ని గ్రహించగలుగుతారు. కీలకమైన సందర్భాలలో వీళ్ళిచ్చే సలహాలు, సూచనల మేరకు మీ నిర్ణయాలు, మీ ప్రణాళికలు ఉంటాయి. వాహనాన్ని అమ్మివేయాలన్న ఆలోచనలు ఏర్పడతాయి. కుటుంబపరమైనటువంటి బరువు బాధ్యతలు మరింతగా పెరుగుతాయి. ఈ వారం స్త్రీలకు నూతన ఆలోచనలు, అగ్రిమెంట్లకు సంబంధించిన విషయాలు అనుకూలంగా ఉంటాయి. వ్యాపార ఒప్పందాల రీత్యా కొన్ని మార్పుల్ని తీసుకురాగలుగుతారు. ప్రత్యర్థులకి అనుకూలిచ్చే విధంగా మన వాళ్ళలోనే లోపాలు ఉన్న విషయాలను గ్రహించుకోగలుగుతారు. నోరు మాత్రం జారద్దు, తద్వారా ఏ ఉపయోగం ఉండదు. నూతన వస్తువులు, వస్త్రాలు, గృహోపకరణాలు, గృహ నిర్మాణానికి సంబంధించినటువంటి ఆలోచనలు, ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. మంచి శుభకార్యానికి సంబంధించి డేట్లని ఖరారు చేసుకోగలుగుతారు. దానికి తగినటువంటి ఏర్పాట్లను సిద్ధం చేసుకోగలుగుతారు. అయిన వాళ్లతో ఉండటానికి, మాట్లాడటానికి కొంతమంది ఆక్షేపణ, కొంతమంది అబ్జెక్షన్లని ప్రవేశపెట్టడం అనేది జరుగుతుంది. అందరికీ మధ్యవర్తి అయి మీరు నిలబడి కొన్ని కార్యక్రమాలను గట్టెక్కించగలుగుతారు. ప్రేమ వ్యవహారాలు, ఇతర ఇతర ఆలోచనలు బెడిసి కొడతాయి. ఏమాత్రం ఉపయోగం ఉండదు. ఈ ఎక్స్ గర్ల్ ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్ గురించి ఆలోచించి మీ టైం వేస్ట్ చేసుకొని జీవితాన్ని వృధా చేసుకోవద్దు. చక్కగా చదువుకుంటున్న వాళ్ళు చదువుకోండి, ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు చేసుకోండి. మంచి సంబంధం కుదురుతుంది, భవిష్యత్తు బాగుంటుంది. ఊరికనే గతం గురించి, గతంలో మోసం చేసినటువంటి వ్యక్తుల గురించి మీరెంత తక్కువ టైం కేటాయిస్తే మీ భవిష్యత్ అంత బాగుంటుంది. ఈ వారం వృశ్చిక రాశి వారికి కలిసొచ్చే రంగు గోధుమ రంగు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య ఐదు. ప్రతిరోజు ప్రతినిత్యం లింగాష్టకాన్ని పఠించండి. ఏదైనా శైవ క్షేత్రంలో శ్రీ గౌరీ రుద్ర పాశుపత హోమాన్ని జరిపించండి. శివపార్వతుల అనుగ్రహాన్ని పొందుతారు. ఇంట్లో వ్యాపార ప్రదేశాలలో లక్ష్మీ కుబేర యంత్రాన్ని ఉంచి పూజించండి. లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. తదుపరి ధనస్సు రాశి.